గత కొన్ని నెలల్లో చూస్తే బంగారం ధరల్లో భారీ మార్పులు చూస్తున్నాం. తీవ్ర ఒడిదుడుకుల నడుమ కదలాడుతున్న బంగారం ధరలు పసిడి ప్రియులను అయోమయంలో పడేస్తున్నాయి. గోల్డ్ పై పెట్టుబడి పెట్టాలనుకునే వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతున్నారు. మరోవైపు గోల్డ్ మార్కెట్లో ప్రతి ఏడాది ఎంతో కొంత మార్పు చూస్తూనే ఉన్నాం. కొన్నాళ్లుగా పాజిటివ్ ట్రెండ్ కంటిన్యూ అవుతుంది. అయితే గతేడాది ఇదే సమయంతో పోలిస్తే గోల్డ్ రేటు లెక్కలు షాక్ ఇస్తున్నాయి. పోయిన సంవత్సరం సరిగ్గా ఇదే సమయానికి 22 క్యారెట్స్ గోల్డ్ రేటు 56,000 రేంజ్లో ఉంది. అదే ఇప్పుడు చూస్తే 22 క్యారెట్ల గోల్డ్ రేటు 72,850గా ఉంది. 24 క్యారెట్ల గోల్డ్ రేటు తులానికి 79,470 రూపాయలకు లభిస్తోంది. నిన్నటితో పోలిస్తే నేడు ఎలాంటి మార్పు కనిపించలేదు. కానీ ఒక్క ఏడాదిలో మాత్రం బంగారం ధరలు దాదాపు 30% మేర పెరిగాయని చెప్పుకోవచ్చు. అటు వెండి ధరల్లో కూడా ఇంచుమించుగా ఇదే రేంజ్ మార్పు కనిపిస్తోంది. అంతర్జాతీయ మార్కెట్లో ధరలు, దిగుమతి సుంకాలు, పన్నులు, కరెన్సీ మారకం హెచ్చుతగ్గుల ఆధారంగా బంగారం ధరల్లో మార్పులు వస్తుంటాయి. ఇండియాలో బంగారానికి ఎప్పటికప్పుడు డిమాండ్ పెరుగుతూనే ఉంది. కాబట్టి గోల్డ్ రేట్లలో భారీ మార్పులు చూస్తున్నాం. ఇకపోతే రానున్న కొన్నేళ్లలో గోల్డ్ రేట్లు భారీగా పెరగవచ్చని ఆర్థిక నిపుణులు అంచనా వేస్తున్నారు. సెంట్రల్ బ్యాంక్ బంగారం కొనుగోలు, యుఎస్లో వడ్డీ రేటు తగ్గింపు కారణంగా బంగారం ధరలు వచ్చే ఏడాది మళ్లీ రికార్డు స్థాయికి చేరుకోవచ్చని గోల్డ్ మ్యాన్ సాచ్ నివేదిక చెప్తోంది. వచ్చే సంవత్సరం చివరి నాటికి గోల్డ్ రేట్లలో మరో 15 నుంచి 20% జంప్ కనిపించవచ్చని అంటున్నారు ట్రేడ్ విశ్లేషకులు. అంటే 90,000 క్రాస్ చేయొచ్చని అంచనా వేస్తున్నారు. దీంతో ప్రస్తుతం పెట్టుబడిదారులు, మహిళలు బంగారం కొనుగోళ్ల బాట పడుతున్నారు.